హాయ్ అండి. నిన్నటి ఎపిసోడ్ సోది సుత్తి లేకుండా సింపుల్గా షార్ట్కట్గా చెప్తాను. కామనర్స్కి సెలబ్రిటీస్కి ఈక్వల్ రూల్స్గా అనిపించిందా లేకపోతే పక్షపాతంగా ఏమైనా మీకు అనిపించిందా? నాకైతే ఒక దగ్గర అనిపించింది. ఎందుకు ఇదే విషయము ఒక కామనర్ విషయంలో చేసిన మ్యాటరు సెలబ్రిటీ విషయంలో చేస్తారా, మరి ఎందుకు ఈ తేడా అనేది చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు డెమాన్ కెప్టెన్ అయిన టాస్క్లో ఫౌల్ జరిగిందని తెలిసి ఆ టాస్క్నే రద్దు చేసి మళ్ళీ రీకండక్ట్ చేశారు. అయితే ఈరోజు తనూజ లోగో తప్ప మిగిలింది ఎక్కడా కరెక్ట్ పెట్టలేదు కదా, మరి ఇది ఎందుకు పాయింట్అవుట్ చేయలేదు? ఇక్కడ తనూజ తప్పు చేసిందా, మాధురి తప్పు చేసిందా అనేది నెక్స్ట్ చెప్తున్నానండి. అయితే సేవింగ్లో first Tanuja, Ritu full happy save అయిపోయారు కదా, ఇద్దరు ఫుల్ హ్యాపీ అయ్యారు. ఏంటో రీతు అక్కడక్కడ కొంచెం విష్ణుప్రియ లాగా కనపడుతుంది, ఆ నవ్వు ఏంటో అదేంటో అర్థం కావట్లేదు. అయితే ఇప్పటికైనా ఒకసారి లైక్ చేయండి ఫ్రెండ్స్. అయితే సేవ్ అయినాక ఒక విషయం చెప్తాను కళ్యాణ్ అన్నాడు కదా, అది తను ఒక్కడే కాదంట, తనుజ కూడా సేవ్ అయితే చెప్తాన్నాడు. మరి ఏంటో చెప్పు కళ్యాణ్ అని పిలిచాడు. నాకు సార్ పిలిస్తే ఇక్కడ కాదు సార్ నేను తర్వాత చెప్తాను అని అంటే, సరే నీకు ఇక్కడ ఇబ్బందిగా ఉందో కన్ఫ్యూజన్ రూమ్లోకి వెళ్ళ రా అంటే సరే అని వెళ్ళిపోతాడు. తర్వాత యాక్టివిటీ రూమ్కి పిలుస్తారు, అక్కడికి వెళ్తాడు. అసలు ఇక్కడ ఇప్పుడు యాక్టివిటీ రూమ్లో విన్నదంతా అక్కడ పెద్ద పర్సనల్గా సీక్రెట్గా చెప్పింది ఏమీ లేదు. అది ఇక్కడనే చెప్తే జనాలకు కూడా అర్థమయ్యేది కదా, హౌస్ మేట్స్కి కూడా అర్థమయ్యేది కదా. ఇంకా వీళ్ళ మధ్యన ఏదో ఉందని హౌస్ మేట్స్కి ఏదో క్యూరియాసిటీ చెప్పినట్టుగా అనిపించిందండి. మొత్తానికైతే సారీ చెప్పాడు. నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, కళ్యాణ్ అందరు ప్రపోజ్ చేస్తాడు ప్రపోజ్ చేస్తాడు అన్నారు కానీ చెయ్యడు, తనకు కొంత క్లారిటీ ఉంది. మొన్న కూడా అన్నాడు, చేతులు పట్టుకోవడం వదిలేసి చేతుల్లో చూపించాడు కాబట్టే గేమ్ బాగా ఆడుతున్నాడు అని నాగ్ సార్ కూడా అన్నాడు. ఇవన్నీ ఆలోచిస్తాడు. కాకపోతే ఇక్కడ ఏం చేస్తున్నారంటే బిగ్ బాస్ టీం కూడా లాస్ట్ వీక్ ఇండివిజువల్గా వీడియోలు చూపించి విడదీసిన వీళ్ళే మళ్ళీ మొన్న కళ్యాణ్ ఏడ్చేసరికి వీళ్ళ మధ్యన ఏదో మళ్ళీ క్రియేట్ చేయాలని వీళ్ళే ట్రై చేస్తున్నారు. ఎందుకో కొంచెము కళ్యాణ్ గేమ్ను రాంగ్ ట్రాక్లోకి పంపించేటట్టుగా బిగ్ బాస్ ప్లాన్ చేస్తుందా అనిపిస్తుంది. ఎందుకంటే తనుజ క్లియర్గా క్లారిటీగా ఉంది, నేను తనకు ఒక క్లారిటీ ఇచ్చాను, నా గేమ్ నాకు క్లారిటీ ఉంది, తను ఆల్రెడీ క్లారిటీ ఉందండి. ఎందుకంటే తను కమిటెడ్, తనకు ఆల్రెడీ బయట ఒక పర్సన్ ఉన్నాడు అని కూడా చెప్పింది. ఇక్కడ కళ్యాణ్తో కూడా ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటుంది. కాకపోతే కళ్యాణ్ చాలా వరకు చేంజ్ అయ్యాడు. చేంజ్ అయ్యే ప్రతిసారి మళ్ళీ ఈ మోటివేషన్ వల్ల తను ఏది ఇంకా ఆ లవ్ ట్రాక్ ఉందని ప్రూవ్ చేస్తున్నాడు. ఈరోజు కొంచెము ఆ చిన్న పిల్లాడు మెచ్యూరిటీగా అనిపించింది. ఇప్పుడు సారీ చెప్పాడు, నామినేట్ చేయాలనుకున్నా నిన్ను అర్థం చేసుకోలేకపోయినా, నువ్వు ఏడుస్తున్నా దగ్గరికి రాలేకపోయాను, నేను అంత ఒక వేలో ఉండిపోయాను, ఈసారి అలా చెయ్యను, నేను బయటికి వెళ్ళిపోయినా స్టేజ్ మీద కూడా నీకు ఇమాన్యుల్ అన్నకి ఇద్దరికి సారీ చెప్పాలనుకున్నా. ఇదే విషయం హౌస్ మేట్స్ ముందు చెప్తే అందరికీ క్లారిటీ వచ్చేది కదా. ఆ లోపలికి వెళ్ళి ఆ తిక్క తిక్క నవ్వడం, ఆ వెక్కిల చేష్టలు, మరి ఏజ్ ఫ్యాక్టర్ ఉండొచ్చు.
ఇది తగ్గించుకుంటేనే మంచిది. మళ్ళీ ట్రాక్లో పడితే మాత్రం కళ్యాణ్ గేమ్ బిస్కెట్ అవుతుంది. విన్నర్ అవుతాడేమో అని ఒక చిన్న హోప్ వస్తుంది. కానీ ఇలా చేసుకుంటే విన్నర్ కాదు కదా, టాప్ 5లో మాత్రమే ఉంటాడేమో, అది ఇంకా తన మీదనే డిపెండ్ అయి ఉంటుంది. ఇంకొకటి ఇక్కడ నాకెందుకో కళ్యాణ్ సేఫ్ అనిపించాడు. ఎందుకంటే తనను చూస్తే నా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ లాగానే ఉంది అన్నాడు. మరి అలా ఉన్నప్పుడు ఫస్ట్ రీతుతో ట్రయాంగిల్ ఎందుకు ట్రై చేశాడు? తను ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ లాగానే తనుజ ఉంది అన్నప్పుడు నువ్వు నామినేట్ చేసి వెళ్ళిపోతుందావు అనే టెన్షన్ పడుతున్నప్పుడు నువ్వే నామినేట్ చేసి నీ ఫ్రెండ్ అయినా సరే ఎలా బయటికి పంపిస్తావు? అది మరి ఇది తప్పు కదా. అంటే ఇక్కడ పక్కాగా సేఫ్ ఆడుతున్నాడు, మూమెంటం తగ్గట్టుగా మార్చేస్తున్నాడు, కొంత ఫేక్ అనిపిస్తున్నాడు, కొంత క్లారిటీగా అయితే ఉన్నాడు. నాగ్ సార్ ఇంకా ఏమైనా ఉందా అని అంటే ఉన్నా కూడా వద్దని తనుజ క్లారిటీ ఇచ్చింది. అయితే కళ్యాణ్ వెళ్ళిపోయినాక తనుజ నీకేమైనా ఇబ్బంది ఉందంటే నాకే ఇబ్బంది లేదు సార్, నేను ఆల్రెడీ తనకు క్లారిటీ చెప్పాను, ఇంతకన్నా నేనేం చెప్పేది ఏం లేదు, నాకు క్లారిటీ ఉందని చెప్పింది. టాస్క్ స్టార్ట్ అయ్యింది. ఇక్కడ క్లియర్గా అన్ని ఫాస్ట్గానే చేసింది తనుజ. కానీ అక్కడ లోగో దగ్గరికి వచ్చే వరకు లోగో వరకు కరెక్ట్ పెట్టింది, పైన ఆ 3 మాత్రం పైకి పెట్టాల్సింది కిందికి లోగో దగ్గరికి పెట్టింది, అక్కడ మాత్రం తప్పు చేసింది. అయితే ఇక్కడ తనుజ తప్పు అంటే పక్కగా తప్పు కాదండి. ఎందుకంటే మాధురికి అక్కడ సంచాలకు పిలిచి మరీ చూపించింది కరెక్టేనా సంచాలక్ అని అన్నది. మరి అక్కడ తప్ప కరెక్టా ఒప్ప అన్నది ఎవరు చెప్పాలి? సంచాలకుగా మాధురి చెప్పాలి. కానీ తను ఓకే కరెక్ట్ అనేసరికే కదా తను అక్కడ వెళ్ళి రింగ్ వేసింది. సో ఇక్కడ సంచాలకుగా ఫెయిల్ అయింది, అట్టర్ ఫ్లాప్ అయింది మాధురి. అంతేగాని తనుజ కావాలని ఫౌల్ ఆడలేదు, ఆడేదో మిస్టేక్ చేయాలని కూడా ఏమీ లేదు. కాకపోతే ఇక్కడ హోస్ట్ ఉండి కూడా ఎందుకు పాయింట్అవుట్ చేయలేదు? అక్కడ డీమాన్ విషయంలో చేసింది, ఇక్కడ తనుజ విషయంలో కూడా చేయొచ్చు కదా, ఇది ఫౌల్ కదా అని మళ్ళీ రీకండక్ట్ చేసో లేకపోతే మళ్ళీ ఏదైనా ఒక ఛాన్స్ ఇచ్చింటే బాగుండు అనిపించింది. పక్షపాత ధోరణి ఇక్కడ కనపడ్డది. అయితే ఇక్కడ ఇమాన్యుయల్కి ఒక కౌంటర్ వేశాడు నాగ్ సారు, చూసావా నువ్వు ఒక సిల్లీ పాయింట్ పెట్టి నామినేట్ చేసి పంపిద్దాం అనుకున్న తనుజకు పవర్ సాధించుకుందేనని సెటైర్ వేశాడు. అయితే ఈ పవర్ లాస్ట్ వీక్ ఉంటే ఎవరికి మీ భరణిని సేవ్ చేసేదాన్ని కదామంటే అవును సార్ అన్నది. మరి ఇప్పుడు నామినేషన్స్లో లాస్ట్కి సంజన రమ్య ఉన్నప్పుడు ఇప్పుడు ఎవరికి ఇస్తామంటే ఆబ్వియస్గా సంజనకి ఇస్తాను సార్, ఎందుకంటే తను ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, చాలా పాయింట్స్ కరెక్ట్గా మాట్లాడుతుంది, నామినేషన్స్లో కావాలని ఉన్నప్పుడు కావాలని గొడవలు పెట్టుకుంటుంది తప్ప మిగిలిందంతా ఓకే సార్ అని అన్నాడు. ఆఫ్ కోర్స్ రమ్యకి అయితే ఏది, ఎందుకంటే మన నామినేషన్స్ పాయింట్లో కొన్ని చాలా అంటే ఓవర్ రియాక్ట్ అయిపోయింది కదా, ఆ ఓవర్ రియాక్ట్ అవ్వడం కూడా రమ్యకి నెగిటివ్ అయింది, అందుకే ఎలిమినేట్ అయ్యి బయటికి వెళ్ళిపోయింది. ఇంకా శ్రీజ వచ్చి కళ్యాణ్కి కత్తి గుచ్చి మరీ చెప్పింది కదా, ఆ అప్డేట్స్ నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. చాలా మంచి పాయింట్స్ ఉన్నాయి. శ్రీజ కళ్యాణ్ని నామినేట్ చేయడం చాలా మంచిదని మీరు కూడా నమ్ముతారు. ఇప్పటికైనా లైక్ చేయండి ఫ్రెండ్స్, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.